శ్రీసాయి పదధ్యానం చేయి. హృదయ మందిరములో శ్రీసాయి కొలువై సద్గుణాల నిధిగా చేసి సాయి మార్గములో నడిపించును. శ్రీసాయి పదధ్యానం చేయి. హృదయ మందిరములో శ్రీసాయి కొలువై సద్గుణాల నిధిగా చేసి సాయి మార్గములో నడిపించును. శ్రీసాయి పదధ్యానం చేయి. హృదయ మందిరములో శ్రీసాయి కొలువై సద్గుణాల నిధిగా చేసి సాయి మార్గములో నడిపించును. శ్రీసాయి పదధ్యానం చేయి. హృదయ మందిరములో శ్రీసాయి కొలువై సద్గుణాల నిధిగా చేసి సాయి మార్గములో నడిపించును. శ్రీసాయి పదధ్యానం చేయి. హృదయ మందిరములో శ్రీసాయి కొలువై సద్గుణాల నిధిగా చేసి సాయి మార్గములో నడిపించును. శ్రీసాయి పదధ్యానం చేయి. హృదయ మందిరములో శ్రీసాయి కొలువై సద్గుణాల నిధిగా చేసి సాయి మార్గములో నడిపించును. శ్రీసాయి పదధ్యానం చేయి. హృదయ మందిరములో శ్రీసాయి కొలువై.